హలో అండి, ఈ ఉదయపూట మీరు ఏం చేస్తున్నారు టిఫిను? మేమైతే గారెలు వేసుకుంటున్నాం. పొద్దున్న 6 గంటల కాడి నుంచి సాయంత్రం 10 గంటల వరకు ఆడవాళ్ళకి అస్సలు రెస్ట్ ఉండదు. చెయ్యాలి కానీ ఏదో పని కనపడతానే ఉంటుంది. ఏ పని మానేసినా ఆ పని మన కోసమే చూస్తుంది. మళ్ళీ తప్పదు, ఎప్పటికైనా మనమే చెయ్యాలన్న ధైర్యంతో మళ్ళీ అలా చేసుకుంటూ పోతాము. ఇంటి పనులు చేసుకుని పొలం వెళ్ళేవాళ్ళు పొలం వెళ్ళాలి, డ్యూటీలు వెళ్ళేవాళ్ళు డ్యూటీలకు వెళ్ళాలి. మా ఆయన పనికి పోవాలి, ఇప్పుడు నేను బర్రెల కాడకు పోవాలి. సరేనండి. కూరైనా పెరుగైనా?
నీ ఇష్టం, ఏదేసినా పర్లేదు, ఏదో ఒకటి. ఎండ ఎక్కువైంది. కూర అయిందా?
అయిపోయింది.
ఏ అయితే కూర.
అది కనపడలేదు. ఏం కూర అని చూస్తున్నావా?
ఉల్లిపాయలు కోసా, ఉత్తి ఉల్లిపాయ, ఇంకా కూర ఉందా?
ఏం లేదు మరి, అందుకే. మంచిగా పెట్టుకున్నావా?
మంచిగా పెట్టుకున్నా. ఇంకా బేగే వెళ్ళి ఆ ఓడ తీసి మీరు జాయిగా వచ్చేస్తే వీళ్ళు
నేను 12ంటికల్లా కట్టేస్తాను నేను ప్రార్థనకి వెళ్ళాలి.
కట్టే అక్కర్లేదు. సరే
వీడియో తీయలేదా?
వీడియో తీస్తాం కుదరలేదు కానీ ఇలా ఇద్దరమే ఉన్నాం, అందుకని తీయలే, కుదరలే.
ఇంకోటి కూడా కనబెడతా.
కెన్ ఎక్కడెట్టా?
వంట షెడ్లో ఉంది.